చూడండి, ఇవాళ మనకి ఫిఫ్త్ డే. చూడండి ఇంత ఆగం ఆగము. జస్ట్ అంటే జస్ట్ ఇప్పుడే పోయినరు. ఇంకా మేము అన్నీ సదిరేస్తామనేసి ఈరోజు కూడా వర్షం పడుతుందని టేబుల్స్ చాలా అంటే చాలా తక్కువ వేసాం మేము. ఇదిగోండి ఇంత అంత చూడండి. కానీ మంచి సక్సెస్ఫుల్ అయిందండి. కాకపోతే మనకి బయట వాతావరణం మాత్రం కొంచెం సహకరించలేదు. కానీ వచ్చే అంతవరకు అయితే వచ్చారు. ఇంకా మనకి అలా ఉంటే మాత్రం ఇంకా బాగుండేది. ఇవన్నీ విడివిడిగా పెట్టే వాళ్ళము. ఫస్ట్ డే కొంచెం బాగా అయింది, హాఫ్ డే వరకు. తర్వాతకి మనకి వర్షం పడుతుందేమో అనే ఉద్దేశంతోనే మనం ఇదిగోండి స్టిచ్చింగ్స్ కూడా ఇక్కడే తీసేసుకున్నాం. ఇంకా మేము పైకి కూడా ఎక్కలేదు. ఇదిగోండి, ఓకేనా అండి. నెక్స్ట్ ఏంటి అంటే నేను చెప్పేది మీకు, రేపు జ్యువెలరీ అండ్ డ్రెస్సెస్ అయితే ఉన్నదండి, మిస్ అవ్వకండి. ఈరోజు వచ్చేసి మనకి అన్నపూర్ణాదేవి, సారీ సారీ అండి, శ్రీ లలితాదేవి ఈరోజు ఫిఫ్త్ డే. అండ్ ఈ రేపటి నుంచి ఏంటి అంటే ఈ ఎగ్జిబిషన్ శారీస్ బంద్ అయిపోయింది. శారీస్ అసలు ఎవరు అడిగినా కూడా మ్యాక్సిమంగా చూపించము. అంత ఇంపార్టెంట్ అంటే ఏమన్నా చూపించగలుగుతామేమో కానీ ఆఫర్ ఉండదు. Normal rates, ten percent discount ఉండదు. నార్మల్గా అక్కడ వేసిన ఆఫర్ శారీస్ ఉండవు అసలు, నార్మల్గా అమ్మేస్తామన్నమాట. క్రాష్ కార్డ్ మాత్రం అవైలబిలిటీ ఉంటుంది. అండ్ జ్యువెలరీ మీద కూడా క్రాష్ కార్డ్ ఉందండి. రేట్స్ కొంచెం మేము వెంబట చెప్తామండి, అవే. ఇంకా మమ్మల్ని బార్గెనింగ్ చెయ్యకండి, జ్యువెలరీ కాబట్టి సతాయించొద్దు. మేము ప్రిపేర్ అవ్వలేదు జ్యువెలరీ పెడతామని, శారీస్కి ప్రిపేర్ అయ్యాం కానీ జ్యువెలరీకి ప్రిపేర్ కాలేదు కాబట్టి కొంచెం ఇబ్బంది లేకుండా మాకు ఫాస్ట్గా మీరు కూడా తీసేసుకోండి. వన్ డేనా టూ డేనా అనేది రేపు ఉన్నదాన్ని బట్టి చెప్తామండి, ఎందుకంటే మాకు కూడా ఓపికలు లేవు అనుకోలే. అంటే ఫస్ట్ ప్రిపేర్ అయితే మేము ఏమైనా ఎలా ఉండేదో కానీ చూడండి ఈ శారీ బాగుంది. మనం సింగిల్ కలర్ శారీస్ చాలా అమ్మాం కదా, అందులో మనకి పైన వైట్ బ్లౌజ్ వైట్ వచ్చేసి బూటీ వస్తుంది. క్యాట్లాగ్ చూపియమ్మా, జస్ట్ అలా చూపిస్తున్నాండి మీకు అంతే. అందులో క్యాట్లాగ్ ఉంది చూడు, ఫోటో పిక్చర్. ఇదిగోండి, ఇది ఇది పైన ఇలా ఉంటుంది శారీ. ఇందులో మొత్తం ఫైవ్ పీసెస్ ఉన్నాయండి. ఈ ఎగ్జిబిషన్ని మిస్ అవ్వకండి. రేపు జ్యువెలరీ అండ్ డ్రెస్సెస్ ఉన్నాయి, ఖచ్చితంగా రండి. ఇది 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 ఓపెన్ చేయి. అంత జ్యువెలరీని అంత జ్యువెలరీని పెడుతున్నానండి, ఎందుకంటే సెలెక్టెడ్ లాగా ఏమీ చేయలేకపోయామన్నమాట. అరే ఇవన్నీ మేము ఇప్పుడు చదువుకొని జ్యువెలరీ తీసేవరకు సరిపోతుంది. ఇక రేపటి ఎగ్జిబిషన్ జ్యువెలరీ కూడా అందరు అటెండ్ అవ్వండి. అండ్ నేను కూడా స్టేటస్లో పెట్టడానికి అయితే తయారు చేసి పెడతాను, స్టేటస్లో షేర్ చేసేసుకోండి. జ్యువెలరీ డ్రెస్సెస్ని అసలు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. ఇందులో ఇంకొక కలరు ఇదిగోండి, ఇది ఇవన్నీ కూడా సూపర్గా సేల్ అయ్యాయండి కస్టమర్స్. ఇదిగోండి మళ్ళీ తెప్పించాను నేను రెడ్ అండ్ పింక్. ఓకేనా అండి. ఈ జ్యువెలరీ ఎగ్జిబిషన్ కూడా మీరందరూ సక్సెస్ఫుల్గా చేసేసేయండి. అండ్ రండి అండ్ మిస్ అవ్వకండి. అండ్.